ఈ ఫోటోలో కనిపిస్తున్న అబ్బాయి చూడడానికి మిడిల్ క్లాస్ లేదా లోవర్ మిడిల్ క్లాస్ లా ఉండి తన సొంత షాప్ లో పనిచేస్తున్నట్టున్నాడు. అయితే నిజానికి ఈ అబ్బాయి పేరు ద్రవ్య డోలాకియా. ఇండియాలో బెస్ట్ డైమండ్ బిజినెస్ మ్యాగ్నెట్ అయిన సావ్జీ డోలాకియా కొడుకు. అయితే ద్రవ్య డోలాకియా యుఎస్ నుంచి సమ్మర్ హాలిడేస్ కని ఇండియా వచ్చారు. అయితే వాళ్ళ నాన్న అయిన సావ్జీ డోలాకియా ఇక్కడి నుంచి నెల రోజులు నా పేరు గాని నా ఇన్ఫ్లుయెన్స్ గాని వాడకుండా నీకు ఎవరూ పరిచయం లేని ఒక కొత్త ప్లేస్ కి వెళ్ళి నెల రోజుల పాటు నీ డబ్బులు నువ్వే సంపాదించుకుంటూ రాబోయే ముప్పై రోజులు సర్వైవ్ అవ్వమని చెప్పారు. అలా వాళ్ళ నాన్న సెవెన్ థౌసండ్ ఇచ్చి కేవలం ఎమర్జెన్సీ వస్తే తప్ప ఈ సెవెన్ థౌసండ్ వాడకూడదని కండిషన్ పెట్టి ద్రవ్య డోలాకియా కూడా తెలియని ప్లేస్ కి పంపించేశారు. అయితే అలా బయట సర్వైవ్ అవుదామని వెళ్తే ఫస్ట్ ఫైవ్ డేస్ చేయడానికి జాబ్ ఇంకా ఉండడానికి షెల్టర్ కూడా దొరకలేదు. అయితే అలా మొత్తం అరవై ప్లేసులకు వెళ్ళి జాబ్ కోసం రిక్వెస్ట్ చేస్తే ఒక్క చోటు కూడా జాబ్ దొరకలేదు. అయితే అలా ఒక కిరాణా షాప్ కి వెళ్ళి నేను చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నానని ఎలాంటి జాబ్ అయినా చేస్తానంటే అక్కడ ద్రవ్యకి ఒక జాబ్ దొరుకుతుంది. అయితే ఇలా మంత్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ద్రవ్య టోటల్ ఎర్నింగ్ నాలుగు వేలు. వాళ్ళ నాన్న ఇచ్చిన మొత్తం టాస్క్ పూర్తయ్యాక ఆయన చెప్పింది ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం చూడని ద్రవ్యకి రోజు మొత్తంలో ఒక పూట తినడానికి కావాల్సిన నలభై రూపాయలు, ఇంకా ఉండడానికి షెల్టర్ కోసం కావాల్సిన రెండు వందల యాభై రూపాయలు వాళ్ళ నాన్న లేకపోతే సంపాదించడం ఎంత కష్టమో ద్రవ్య డోలాకియాకి అర్థమైంది. అయితే సావ్జీ డోలాకియా ఆయన కొడుకైన ద్రవ్య డోలాకియాతో ఇలా చేయడం కరెక్టే అంటారా?